గాజాలో పరిస్థితులు పూర్తిగా దిగజారిపోయాయి. ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకునే దిశగా ఇజ్రాయెల్ నిరంతరాయంగా దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఓవైపు వైమానిక దాడులతో భారీ భవనాలను కూల్చేస్తూ మరోవైపు భూతల దాడులతో కూడా విరుచుకుపడుతోంది. దీంతో నిత్యం వేలాది మంది గాజా నుంచి దక్షిణ ప్రాంతంలోని తీర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. సోమవారం రాత్రి నుంచి మంగళవారం వరకు జరిగిన దాడుల్లో 89 మంది ప్రాణాలు కోల్పోయారు. వీళ్లలో ఒక్క గాజాలోనే ఏకంగా 78 మంది చనిపోయారు. హమాస్ను అణిచివేసే దిశగా ఇజ్రాయెల్ దాడులు చేస్తూనే ఉంది. గాజాలో మొత్తం 3000 మంది వరకు హమాస్ మిలిటెంట్లు ఉన్నట్లు ఇజ్రాయెల్ భావిస్తోంది. వాళ్లను అంతం చేయడాన్నే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే భూతల దాడులు ప్రారంభించింది. అంతకుముందు గాజా సిటీని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ రక్షణ దళం ఆదేశాలు జారీ చేసింది. దాదాపు 3.5 లక్షల మంది ఇప్పటికే అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక సోమవారం ఒక్కరోజే 2,20,000 మంది వెళ్లిపోయారు. ఇజ్రాయెల్ దాడులు కొనసాగడంతో వేలాది మంది అక్కడి నుంచి తరలి వెళ్లిపోయారు. గాజాలో ఇజ్రాయెల్ మారణహోమం సృష్టిస్తోందని, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని ఐరాస కమిషన్ కూడా ఓ రిపోర్ట్ అందించింది. అది ఇచ్చిన రోజే ఈ దాడులు ప్రారంభం కావడం కలకలం రేపింది. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి దీనిపై మాట్లాడారు. గాజా తగలబడుతోందని, ఐడిఎఫ్ దళాలు ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడుతున్నాయి అన్నారు. తమ టార్గెట్ నెరవేరే వరకు వెనక్కు తగ్గేది లేదని స్పష్టం చేస్తున్నారు. దాడులు కొనసాగిస్తూనే ఉంటామన్నారు. తమ బందీలను రిలీజ్ చేయించేందుకు, హమాస్ను ఓడించేందుకు తీవ్రస్థాయిలో తాము పోరాటం చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఇప్పటికే గాజా నగరం నుంచి తీర ప్రాంతానికి వెళ్లే రోడ్లపై కార్లు, ట్రక్కులతో రద్దీ నెలకొంది.